కింద ఒక తట్టేయాలి అసలు. ఒక మేడం మొదలు పెట్టు. ఎవరు కిచెన్ చేయండి, డైనింగ్ కిచెన్ కంప్యూటర్ ఇప్పటికే డైనింగ్ పెట్టి
బాయ్ కొంచెం.
మిగిలిన కొద్దిగా ఆపి ఎర్రమట్టి తెప్పించి పెడితేనే బెటర్ ఏమో.
మన స్థానిక శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారిని, అలాగే మన మున్సిపల్ చైర్పర్సన్ జగిత్యాల ప్రథమ పౌరురాలు అడవాల జ్యోతి లక్ష్మణ్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన జిల్లా విద్యాధికారి గౌరవ జగన్మోహన్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన ward councillor municipal vice chairman Govi Srinivas గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన వార్డు కౌన్సిలర్ చుక్కా నవీన్ గారిని వేదికపై, పాఠశాల చైర్మన్ మైదం సుజాత గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే మున్సిపల్ చైర్మన్ కమిషనర్ సమ్మయ్య సాయి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇటు వచ్చినటువంటి అతిథులకు విద్యార్థులు రిత్విక కార్యక్రమంలో భాగంగా మన పాఠశాలకు కల్పించినటువంటి మౌలిక వసతుల అభివృద్ధి ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఇటీ కార్యక్రమానికి మన ప్రారంభ పలుకులు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈనాటి కార్యక్రమం మన బస్తీ మనబడి కార్యక్రమంలో భాగంగా ఒక కోటి అరవై మూడు లక్ష అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఒక చిన్న నాట్యాన్ని ప్రదర్శిస్తుంది. దయచేసి అందరూ ఆమెను.
ఫెసిలిటీస్ ఉన్నాయో అదే ఫెసిలిటీస్, అంతకంటే ఎక్కువ ఫెసిలిటీస్ గవర్నమెంట్ స్కూళ్ళలో తయారైనాయి. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా బాగా చదువుకొని మన సార్ ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో, ఎమ్మెల్యే గారు ఎక్కడైతే అభివృద్ధి కోరుకుంటున్నారో ఈ పట్టణ అభివృద్ధి కోసం సార్ ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి సార్ చేతిలో చేసి తన నడకలో మనం కూడా నడిచి మన యొక్క జగిత్యాల పట్టణానికి, మీ తల్లిదండ్రులకి అందరికి పేరు తీసుకురావాలని ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు. Thank you very much.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ పాఠశాలకు సంజయ్ అన్న ఎంతో సంజయ్ అన్నకు పాఠశాల ఎంతో రుణపడి ఉండాలి. ఎందుకంటే సంజయ్ అన్న వచ్చిన తర్వాతనే ఈ ఈ రూమ్లకు నిధులు ఒక్కొక్కటి అరవై నాలుగు లక్షలు నిధులు కేటాయించి మరి అదనపు గదులకు కూడా సంజయ్ అన్ననే గతంగా గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు శంకుస్థాపన చేయడం జరిగింది. మళ్ళీ వారి చేతుల మీదనే ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి గవ- గవర్నమెంట్ స్కూల్లో చదవడానికి టీచర్లు కూడా కృషి చేసి మరి విద్యార్థులు రావడానికి ఇంత మంచి ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పి మరి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి టీచర్లు కూడా కొంచెం తల్లిదండ్రులను ప్రోత్సహించి విద్యార్థులు వచ్చే విధంగా ప్రోత్సహించాలని.
మనము అభినందనలు ఒకసారి తెలుపుకుందాం. Really we appreciate your effort sir, your service sir. Service కూడా అనుకోవచ్చు, ఎందుకంటే ఇంత డబ్బులు మీరు వెచ్చించారు, ఇప్పటి వరకు మీకు ఇంకా డబ్బులు కూడా పేమెంట్ జరగలేదు. సో కాబట్టి ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మనకు వెంటనే వస్తే నేను ఫర్దర్గా ఫండ్ చేస్తానే వ్యక్తులు ఉన్నారు. సో అట్లాంటి సందర్భంలో వీరు దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పనులు చేశారు. కాబట్టి మనందరినీ మనం అప్రిషియేట్ చేయక తప్పదు. సో ఇట్లాంటి సకల వసతులు కల్పించినప్పుడు I request all the children, మీకు టీచర్ల కొరత లేకుండా చూస్తున్నాం, వసతుల కొరత లేకుండా చూస్తున్నాం. కావలసింది మీరు మీ పనులు చేసుకోవడం. అంటే ఉపాధ్యాయులను వంద శాతం వినియోగించుకుంటూ మీరు మీ మీ కెరీర్ను మంచి బంగారు భవిష్యత్తును రూపొందించుకోవాలని.
సంజయ్ అన్న అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ జగిత్యాల్లో ఏం చేసిండు, ఏం చేయగలుగుతాడు అనేది అందరికీ తెలుసు. ఎందుకు చెప్తున్నానంటే ఎంతోమంది జగిత్యాల ప్రజలు ఎన్నో విధాలుగా మాట్లాడినా కూడా అవన్నీ నాకు సంబంధం లేదు, నాకు అభివృద్ధి ఒక్కటే సంబంధము, నేను చేయగలుగుతాను, ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతోని ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడో, ఎంతవరకు ఇక్కడికి రావడానికి చూసాడో అనేది మాకు మాత్రమే తెలుసు. కాబట్టి ఈరోజు ఈ విషయం చెప్పాల్సి వస్తుంది. మరి అలాంటి అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎలాంటి అమౌంట్ చెందకున్నా కానీ కాంట్రాక్టర్ గారు మన కోసం ఇంత వెచ్చించి మన కోసం పిల్లల కోసం పనిచేసారు కాబట్టి, నా పిల్లలు అందరూ నా వాళ్ళే అనుకున్నారు కాబట్టి కాంట్రాక్టర్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే కోటి అరవై మూడు లక్షలతోటి ఇది చేసిన కాంట్రాక్టర్ గారికి, మరి చేయించిన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు కూడా పిల్లల తరఫు నుంచి వెళ్ళి. మరి అట్లాగే పిల్లలు అంటేనే భవిష్యత్తు, భవిష్యత్తులో మీరు అందరూ ముందుకెళ్ళాలి. అబ్దుల్ కలాంలు ఉద్యోగాలు చేసే ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఎక్కడి నుంచో పుట్టరు, మీలోంచే పుడతారు. ఒక ప్రైవేట్ స్కూల్ కంటే ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి చాలా తెలివితేటలు ఉంటాయి. మరి ఎందుకో నాకు కూడా తెలియదు, ఖచ్చితంగా తెలివితేటలు ఉంటాయి. మీరందరూ ఈ తెలివితేటలు ఉపయోగించాలి. ఈరోజు మీ అందరి కోసం ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి మీరు పేరు తీసుకురావాలి. మీ తల్లిదండ్రులతో పాటు మరి మీకోసం ఇక్కడ పనిచేస్తున్న మీ టీచర్సే కావచ్చు, మీకోసం మేము కష్టపడే మేమే కావచ్చు, మా సంజయ్ అన్ననే కావచ్చు, ప్రతి ఒక్కరి కోసం మీరు కష్టపడాలి. మీరు ఖచ్చితంగా మీరు పైకి రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది.
మరి దాంతోపాటు అభివృద్ధి చేయాలనే ఆలోచన సంజయ్ అన్నకు ఉంది కాబట్టి ముందుకెళ్తున్నారు. మరి అభివృద్ధి చేయాలి, చేద్దామని అనుకుంటున్నారు కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. గవర్నమెంట్లో ఇంకా ఇప్పుడున్న ఈ ఈ ప్రభుత్వంలో ఇంకేం పథకాలు ఉన్నాయో చూసి కూడా ఇంకా ముందుకు తీసుకెళ్తారు. అట్లాగే మున్సిపల్ పక్షాన కూడా మీకు ఎలాంటి అవసరాలున్నా ఖచ్చితంగా మున్సిపల్ మున్సిపల్ పక్షాన కూడా తీరుస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరుగుతుంది. మరి సంజయ్ అన్న సహకారంతో మేము ఖచ్చితంగా ముందుకెళ్తామని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక
మొదట్లో చెప్పినాం, నేనేం పెద్ద ఆశించేది లేదు, మంచి క్వాలిటీ వర్క్ ఉండాలి, చేయరయ్యా, బిల్లుల కోసం మీకోసం ప్రయత్నం చేస్తా అని చెప్పినాం. చాలామంది కొంత పెట్టుబడి పెట్టిన తర్వాత వెనుదిరిగారు. సోదరుడు మల్లారెడ్డి గారు నా మీద మాట నుంచి చేసినందుకు నేను మరొకసారి వారికి పూర్తి భరోసా కల్పిస్తున్నా. ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి కలిసి మరి ప్రత్యేకంగా మీ బిల్లు ఇచ్చేస్తా అని చెప్పి కూడా చెప్తా ఉన్నా. త్వరలో ఇప్పిస్తానని చెప్తా ఉన్నా. జగిత్యాల పట్టణంలోని ఈ పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఈ ఉన్నత పాఠశాల కావచ్చు, గర్ల్స్ హై స్కూల్, దాంతో పాటుగా న్యూ హై స్కూల్, ఇట్లా కోనాపూర్ కావచ్చు, రాయికల్లోని హై స్కూల్, దాదాపు మండలంలో నియోజకవర్గంలో చాలా స్కూల్స్ మన ఊరు మనబడి మన బస్తీ మన బడిలో భాగంగా ప్రారంభించుకున్నాం. టిఆర్ నగర్లో కొన్ని, అక్కడ ఖిలాగడ్డ దగ్గర కావచ్చు, చిన్న చిన్నవి ప్రారంభమైనాయి. కానీ ఇంత పెద్ద మొత్తంలో ఇంత పెద్ద పెట్టుబడి పెట్టి ఎక్కడ కూడా ప్రారంభం కాలే. మరి ఇక్కడ ఇవి చేసినందుకు మరొకసారి ఇంతకుముందు చెప్పినట్టు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మిత్రులు ప్రఖ్యాత సీనియర్ టీచర్ శ్రీనివాస్ గారికి తెలుసు, ఈ నేను శాసనసభ్యునిగా కాకముందే ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచే చాలా కార్యక్రమాల్లో పాల్గొంటుంటాను. ఈ స్కూల్ కూడా ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు వచ్చిన మా పాత్రికేయ మిత్రులు కూడా ఎన్నోసార్లు వచ్చి ఇక్కడ నుంచి మేము మాట్లాడిన మాటలు కావచ్చు, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రసారం చేసింది. ఐఎంఏలో ఉన్నప్పుడే శ్రీనివాస్ గారు ఇంకో టీచర్ వచ్చి అక్కడ చిన్న ప్రైమరీ స్కూల్ ఉండి కాంపౌండ్ వాళ్ళు లేదు, పిల్లలు ఆడుకుంటూ చేస్తుంటే అప్పుడు ఒక యువ నాయకుడు ఉండే, గాదే వేణు స్కూల్ కమిటీ చైర్మన్ ఉండే, వారు వచ్చి నేను ఇక్కడ హాస్పిటల్ ఉంటే దాదాపు ఇరవై మూడు సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం వచ్చి అడిగింది. అడగగానే అప్పుడు జన్మభూమి కార్యక్రమం ఉండే, దాంట్లో మ్యాచింగ్ ఫండ్ డాక్టర్లు అందరం కలిసి ఒక ఇరవై వేలు జమ చేసి మిగతా జన్మభూములు ప్రభుత్వం పక్షాన్ని తీసుకొచ్చి ఆ స్కూల్కు కాంపౌండ్ అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడే ఆ కాంపౌండ్ ప్రారంభోత్సవం చేస్తుంటే మళ్ళీ ఒక పక్కనే ఒక క్లాస్ రూమ్ తక్కువ ఉన్నాయంటే మా డాక్టర్ చాలామంది వచ్చారు, ఎన్ఆర్ఐ డాక్టర్ జగన్మోహన్ రావు గారు ఉండే వెంటనే రాజేశ్వరరావు డాక్టర్ సాబ్ ఫస్ట్ నేను చందా ఇస్తాను, ఫిజిషియన్, సీనియర్ ఫిజిషియన్. అట్లా అందరం మనిషి కింద ఇచ్చి ఒక క్లాస్ రూమ్ కూడా కట్టించారు. తర్వాత ఇక్కడ పక్కనే బాల సదన్ ఉంటుంది, మనకి రెగ్యులర్గా రోటరీ క్లబ్ ద్వారా కావచ్చు, ఆఫీస్ స్వచ్ఛంద సంస్థ ద్వారా, మేము కాకుండా కానీ వేరే వాళ్ళు వివిధ స్వచ్ఛంద సంస్థలు ఆ అనాథ పిల్లలకు ఎన్నో కార్యక్రమాలు చేసాం. చాలాసార్లు అక్కడ రావడం, ఆ పిల్లలు కూడా అటు ప్రైమరీ పాఠశాలలో ఇటు గర్ల్స్ స్కూల్లో ఇక్కడ కూడా చదవడం మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంలో మరి ఈనాడు ఈ పాఠశాలకు నిజంగా చెప్పాలంటే పూర్వ వైభవం వచ్చింది. జగిత్యాల ఓల్డ్ హై స్కూల్ అంటే ఇక్కడ కాదు, నేనే ఆశ్చర్యపోయినా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుల గురించి అంత గొప్పగా చెప్తే. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్సీగా నాగర్ కర్నూలు మహబూబ్నగర్ ఎమ్మెల్సీ, మహబూబ్నగర్ మాజీ జడ్పీ చైర్మన్, ఇప్పుడు వాళ్ళ కొడుకు నాగర్ కర్నూలు ఎమ్మెల్యే దామోదర్ రెడ్డి గారు చెప్పారు, నేను చిన్నప్పుడు జగిత్యాల చదువుకున్నాను. మరి జగిత్యాల చదువుకుంటే ఏం సార్ అంటే ఇక్కడ మంచి టీచర్లు ఉంటారు, మా దగ్గర నుంచి కూడా ఒక టీచర్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తే మా నాన్న నన్ను ఇక్కడ పంపించాడు, నేను జగిత్యాల చదువుకున్నాను అని చెప్పాడు. అంటే ఇక్కడ ఈ స్కూల్కి అంతటి ప్రాధాన్యత. పెద్ద పెద్ద వాళ్ళు ఎందరో ఇక్కడ చదువుకున్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు అమెరికాలో ఉన్నారు. ఇంకా నేను గర్వపడే విషయం ఏంటంటే మా నాన్నగారు కూడా ఇల్లే చదువుకున్నారు. మా నాన్నగారు చదువుకున్నాడే కాదు, అప్పుడు మల్టీపర్పస్ స్కూల్లో ట్వెల్త్ కొద్దిగా వ్యవసాయం ఎక్కువ ఉండే కాబట్టి మా తాత వ్యవసాయం చేయమంటే పెద్ద కొడుకు అంటే నేను వ్యవసాయం చేసి చదువుకుంటా అని చెప్పి హైదరాబాద్ పంపించకపోతే వీళ్ళు ఒక టీచర్గా జాయిన్ అయినట్టు. అప్పుడు మళ్ళీ ఇక లాభాలు లేదని చెప్పి మళ్ళీ చదువుకు పంపించారు, డిగ్రీ చేసారు, లా చేసారు, వచ్చింది. తర్వాత మా తమ్ముడు గీతా విద్యాలయం చదివి మళ్ళీ టెన్త్ క్లాసు ఇలానే చదివినట్టు నాకు గుర్తుంది. అప్పటికి నేను కొద్దిగా వెళ్ళిపోయి నేను న్యూ హై స్కూల్లో చదివిన. అంటే ఈ స్కూల్ తోటి అన్ని రకాలుగా అనుబంధం ఉండడం. మరి ఈరోజు ఇక్కడ ఇంత మంచిగా క్లాస్ రూమ్స్ ఏర్పడ్డాయి. చాలాసార్లు వచ్చినప్పుడు ఆ పాత బిల్డింగ్ ఎప్పుడో దాదాపు శతాబ్దం కింద కట్టిన బిల్డింగ్ మధ్యలో ఎటు కూలిపోతుందో తెలియకుండా ఉంటే తీసేయాలంటే ఆలోచిస్తూ ఉండ్రి. ఇక్కడ అదే పరిస్థితి ఉండే, గర్ల్స్ డిగ్రీ కళాశాలలో కూడా అదే పరిస్థితి ఉండే. అప్పుడు చెప్పినాం, ఇట్లా మనం భయపడితే కలుస్తుందా, వాళ్ళు ఏముంటాయి వీడియో రికార్డింగ్ చేయండి, ఆర్అండ్బి పర్మిషన్ తీసుకొని అదంతా కూడా తరలించాలంటే డైలాప్టేటెడ్ కండిషన్లో ఉన్న కూలిపోయే పరిస్థితుల్లో ఉన్న శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్ ఇక్కడ కానీ అదేవిధంగా గర్ల్స్ స్కూల్లో తీసేసింది. మరి ఈ రకంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థను ఖచ్చితంగా మనం బలోపేతం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఉమెన్స్ డిగ్రీ కళాశాల అంటే ఈ రకంగా మనం కొంత మంచిగా పనిచేసి ప్ర ప్రజాప్రతినిధులు నిరంతరం కూడా ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి. ఇప్పుడే అడిగిన మంచినీళ్ళ గురించి మా మున్సిపల్ చైర్మన్ గారు కూడా మాట ఇచ్చింది, చాలా సంతోషం. మరి ఇక్కడే కాదు ఇంకెక్కడన్నా స్కూళ్ళలో ఉన్నా కానీ మళ్ళీ కూడా అమృత్ స్కీమ్లో ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరైన స్టేట్ సెంట్రల్ ఫిఫ్టీ ఫిఫ్టీ తోటి కొత్త వాటర్ ట్యాంకులు అవుతున్నాయి. ముప్పై కిలోమీటర్ల పైప్ లైన్ వేసుకోవచ్చు. కాబట్టి DO గారి కోరుతున్న జగిత్యాల పట్టణ మున్సిపల్ పరిధిలో, రాయికల్ మున్సిపల్ పరిధిలో ఏ స్కూల్కు అవసరం ఉన్నా కానీ నీటి వసతి పూర్తి స్థాయిలో కల్పిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తాము. ఇంకా కూడా మున్ముందు ఈ పాఠశాలనే కాదు, జగిత్యాలలోని మిగతా పాఠశాలల పనులు ఆగిపోయి ఉన్నాయి. తప్పకుండా నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే ఒక ప్రభుత్వం ప్రారంభించింది, ఈ ప్రభుత్వం కూడా ప్రారంభించిన పనులు తప్పకుండా కంటిన్యూ చేస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు. ఏ చిన్న పాఠశాల నుంచి పెద్ద పాఠశాల వరకు కూడా మినిమం అమ్యూనిటీస్ ఏది కావాలి అంటే బాత్రూమ్లు కావచ్చు, అట్లాంటివి ఏమైనా ఉంటే అమ్మ ఆదర్శ పాఠశాల స్కీమ్ కింద ప్రతి స్కూల్ డెవలప్ చేసి దాదాపు రెండు వేల కోట్లు మంజూరు చేసిండ్రు. దాంట్లో భాగంగా మన జిల్లాలో కూడా ఇప్పటికే దాదాపు పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒక జగిత్యాల పట్టణ మండలంలో నలభై ఐదు నలభై ఆరు పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కింద మరి ఇక్కడున్న పిల్లల తల్లుల కమిటీలతోటి ఇక్కడ బాత్రూమ్స్ కావచ్చు, మినిమం అమ్యూనిటీస్ అవసరాలు ఏముంటే అవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. నేను గౌరవ DO గారిని కూడా కోరుతా ఉన్నా, నేను కూడా ఇంతవరకు ఇంకా ఆ స్కీమ్లో జరిగిన పనులు నేను ఇప్పుడు కూడా రివ్యూ చేయలేదు. ఒకసారి ఖచ్చితంగా మనం రివ్యూ చేసుకొని ఏవేవి కంప్లీట్ అయినాయి, ఏవి కంప్లీట్ కావాలి, ఇట్లా ముందుకు పోవాలని చెప్పి కూడా వాటి పరిస్థితి కూడా చూడాలి. ఇంకొక మంచి పని మన ముఖ్యమంత్రి గారు చేసింది, అసలు స్కూళ్ళల్లో ఊడ్చేవాళ్ళు లేక టీచర్లు చాలాసార్లు బాధపడే పరిస్థితి ఉండే. సో స్ట్రెంత్ని బట్టి అంటే ఇరవై మంది కంటే తక్కువ ఉంటే మూడు వేల రూపాయలని, ఎక్కువ ఉంటే ఐదు వేలు, పదివేలు, పదిహేను వేల వరకు కూడా స్కూల్ స్ట్రెంత్ని బట్టి ఇచ్చుకుంటా పోతున్నారు. ఈ స్కూల్ కూడా మంజూరైందని చెప్పి నేను భావిస్తా ఉన్నా, మంజూరైందని చెప్తా ఉన్నారు. అంతకుముందు ఊడ్చేవాళ్ళు లేక చాలా ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా టీచర్స్ చాలా రోజులు పదోన్నతులు లేకుండా ఇబ్బంది పడింది. దాదాపు ఇరవై ఐదు వేల మంది టీచర్లకు కూడా పదోన్నతులు వచ్చి హెడ్ మాస్టర్లు, హెడ్ మిస్టర్స్లు అయిన వారందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న ప్రభుత్వంతో కలిసి పనిచేసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. పిల్లలందరికీ కూడా మరొకసారి.